రామానుజాచార్యుల వారిది విశిష్టాద్వైతం, చంద్రశేఖర భారతి మహాస్వామి వారిది అద్వైతం. అందుకని అద్వైతాన్ని తెలియపరిచేటువంటి బోధించేటువంటి చంద్రశేఖర భారతీ స్వామి వారి సమీపంలో రామానుజులకు సంబంధించినటువంటి ఏదైనా ఒక విషయాన్ని ప్రస్తావించి వారు చేసినదంతా కూడా సరైన పని కాదయ్యా అని చంద్రశేఖర భారతీ స్వామి వారంటే విని సంతోషపడాలి. కొంతమందికి ఇట్లా ఉంటుంది లక్షణం. ఏమన్నారు వచ్చి, అయ్యా రామానుజుల వారు ఎంత పని చేసినారు అన్నారు. ఆ వచ్చినటువంటి వ్యక్తి పండితుడు చంద్రశేఖర భారతీ స్వామి వారు ఏం చేసినారు రామానుజాచార్యుల వారు? వారి చరిత్రలో ఏమున్నది అంటే ఒక పెద్ద దేవాలయం పైకెక్కి వాసుదేవ ద్వాదశాక్షరి మహామంత్రాన్ని ఉపదేశం చేసినాడు అందరికీ. మంత్రము అని అంటే ఎట్లా ఉపదేశం చేయాలి అని అంటే ఎట్లా చేయాలి అని చంద్రశేఖర భారతి స్వామి వారు అడిగితే ఒక ముహూర్తంలో దానికంటూ ఒక ముహూర్తాన్ని తీసి ఆ ఉత్తరీయాన్ని వేసి, లేకపోతే దృగ్దీక్ష వాగ్దీక్ష అని ఉంటుంది, అట్లా చేయాలి. కానీ మైకులు పెట్టుకుని అందరికీ ఇట్లా ప్రచారం అయ్యేటట్టుగా వ్యవస్థను చేసినటువంటి స్త్రీ వలె ఒక మంత్రాన్ని అట్టా చేయడం సరైంది కాదు కదా రామానుజాచార్యుల వారు వారి జీవిత చరిత్ర చేసిన. ఈయన ఉద్దేశం ఏమిటి అడిగిన ఆయన ఉద్దేశము, ఆ నిజమేనయ్యా రామానుజాచార్యుల వారు వారి జీవితంలో ఇది ఒక పాడు పని చేసినారు అని అంటే విని సంతోషపడాలి అని. కానీ భేదభావం అనేటువంటిది లేదు కదా వారికి, అందరి యందు సమానమైనటువంటి భావం కలిగినటువంటి వారు పరమహంస యతిచక్ర చూడామణులు. ఏం సమాధానం చెప్పినారు అని అంటే, నిజమేనయ్యా మంత్రము ఉపదేశం చేయాలి అని అంటే ఒక మంచి ముహూర్తంలో ఉపదేశం చేయాలనే విషయం వారికి తెలియకుండా ఉండునా? వారికి తెలుసును. మరి అందరికీ ఏక పర్వత మందిరం పైకి వెళ్ళి ఈ విధంగా మంత్రాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాను కావున ఇది మంత్రం కాదు అని అనుకున్నారేమో. అట్లా మనం ఎందుకు సమన్వయం చేసుకోకూడదు? రెండవది, ఒకవేళ మీరు మంత్రాన్ని సామూహికంగా ఉపదేశం చేయకపోయినట్టయితే మిమ్మల్ని సంహరిస్తాను అని ఎవరైనా బెదిరించి ఉండవచ్చును, ఇట్లా ఎందుకు సమన్వయం చేసుకోకూడదు అని ఈ విధంగా 2-3 రకాలుగా సమాధానం చెప్పి ఈ స్వామివారి దగ్గర మనం మాట్లాడడం రాదు అని చెంపలు వేసుకొని నమస్కారం చేసి వెళ్ళిపోయినాడు అని వర్ణిస్తారు. అంటే తమకు సంబంధించినటువంటి సిద్ధాంతానికి వ్యతిరేకమైనటువంటి సిద్ధాంతం గల వ్యక్తులను గురించి ప్రస్తావించి బలవంతాన కాలక్షేపం చేసి వాళ్ళను నిందించే మాటలు విని వీరి ద్వారా సంతోషపడాలి అని అనుకునేవారు. ఆ జోలికి మాత్రం వారు వెళ్ళేవారు కాదు చంద్రశేఖర భారతీ స్వామి వారు. అనేక శాస్త్రాల్లో నిష్ణాతుడైనటువంటి ఒక పండితుడు ఇంత పెద్ద గ్రంథాన్ని తీసుకువచ్చి స్వామివారి ముందు ఉంచినారు. స్వామి, ఈ పుస్తకాన్ని ఆలోకించి నాకు మీరు అనుగ్రహ భాషణం ఏదైనా మున్నుడి రాసి ఇవ్వాలి, ఆశీర్వచనం రాసి ఇవ్వాలి అన్నారు. స్వామివారికి తెలుసు నా గ్రంథం ఏమిటో, దానివల్ల నీకేం ప్రయోజనము అన్నారు. నేను గనక ఒకవేళ అనుగ్రహం నుంచి ఏదైనా రెండు మాటలు రాస్తే నీకు వచ్చే ప్రయోజనం ఏమిటి? జగద్గురువుల వారు నా గురించిన పుస్తకాన్ని గురించి రాసినారు అని ఒక ఆనందం కలుగుతుంది, అదే నాకు ప్రయోజనము అని పండితుడు అన్నాడు. అప్పుడు స్వామివారు ఏమన్నారు అంటే, వాక్స్వరూపుడైనటువంటి పరమాత్మ సంతోషపడితే సరిపోతుంది కదా, మా సంతోషం నీకెందుకయ్యా? ఎందుకు మరి మీరు ఇట్లా అడగగానే ఆ పుస్తకానికి ఆముఖాన్నో ఆశీర్వాదాన్నో ఇవ్వలేదు అని ఒకవేళ మనం చంద్రశేఖర భారతీ స్వామి వారిని అడిగితే వారు చెప్పే సమాధానం ఏమిటి అని అంటే, ఆ పుస్తకంలో వారు ఒక విషయం చెప్పాలి అని అనుకున్నారు. ఆ విషయం చెప్పడానికి వ్యతిరేకమైనటువంటి వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అనువాదం చేసి ఖండిస్తారు. అనువాదం చేసి ఉదాహరణకు అద్వైతాన్ని గురించే చెప్పాలి అని అనుకుంటాడు. ఆ సందర్భంలో రామానుజుల వారు ఏమన్నారు అద్వైతాన్ని గురించి ఏం తీసుకుని రామానుజులను ఖండించడం, మధ్వాచార్యుల వారు ఏమన్నారు అని ఈ విషయాన్ని గురించి చెప్పే సమయంలో వారిని తీసుకుని వారిని ఖండించడం, ఇతరుల యొక్క ఖండన మండనాత్మకమైనటువంటి గ్రంథాన్ని చూస్తే నాకు వచ్చే ప్రయోజనం ఏమున్నది, నేనెందుకు దాని గురించి ఆలోచన చేయాలి? ఎవడు నిజమైనటువంటి స్థితప్రజ్ఞుడు అనంటే అన్నిటి యందు అందరి యందు సమానమైనటువంటి భావాన్ని చూసిన వాడే నిజమైనటువంటి తత్వవేత్త, వాడే నిజమైనటువంటి సమదృక్ శాంత, సమానమైనటువంటి దృక్కు కలిగినటువంటి వాడు, శాంతమైనటువంటి చిత్తము కలిగినటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడే ఆప్తకాముడు అనే పేరుతో పిలువబడతాడు అని. ఇటువంటివన్నీ కూడా తన జీవితంలో వస్తూ ఉంటే భగవంతుడు నాకు పరీక్ష చేయడం కోసం ఇవన్నీ కూడా పంపిస్తున్నాడా అని వాటన్నిటిని కూడా ఏమాత్రము భయపడకుండా చాలా మృదువుగా వాటన్నిటి కూడా తొలగిస్తూ తొలగిస్తూ జీవనాన్ని కొనసాగించినటువంటి మహానుభావుడు జగద్గురు శ్రీ చంద్రశేఖర భారతీ స్వామివారు. వారిని గురించి స్మరించడము అనంటే, వారికి సంబంధించిన నామాన్ని ఉచ్చరించడము అనంటే అది సాక్షాత్ krishna పరమాత్మ యొక్క నామాన్ని ఉచ్చరించడం వలన వచ్చే ప్రయోజనము, ఒక భాగవతాన్ని పారాయణం చేయడం వలన, ప్రవచనం చేయడం వలన వచ్చేటువంటి ప్రయోజనాన్ని మనం పొందుతాము అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అటువంటి చంద్రశేఖర భారతీ స్వామి వారికి సంబంధించిన మహిమలు ఇంకా కొన్ని రేపటి రోజున చెప్పుకుందామనే విషయాన్ని తెలియజేస్తూ ఈనాటి ప్రవచనానికి స్వస్తి వాక్యాలను పలుకుతున్నాను. జగద్గురు శంకరాచార్య భగవానికి జై, చంద్రశేఖర భారతి మహాస్వామికి జై. భారతీ తీర్థ మహాస్వామి వారు చంద్రశేఖర భారతీ స్వామి వారిని గురించి చెప్పిన ఒక శ్లోకాన్ని నేను చెప్తాను, మీరంతానండి. రాకాశశిని భవక్త్రం పాకారి ప్రముఖ కీర్త్యచారిత్రం ఆశ ఆకాశకేశభక్తం శోకాపహమాశ్రయే శోకాపహమాశ్రయే గురూత్తంసం తాపారణ్యకృశానుం భూపాలకవందనీయ పదయుగలం పాపాహ పాపాపహ నామానం శాపానుగ్రహ సమర్థం అహమీడే. శ్రీ గురో పాహి మాం శ్రీ గురో పాహి పరమదయాళో పాహి మాం పరమదయాళో పాహి మాం శృంగేరి జగద్గురో పాహి మాం శృంగేరి జగద్గురో భారతీ తీర్థ పాహి మాం భారతీ తీర్థ పాహి విధుశేఖర భారతి పాహి మాం విధుశేఖర భారతి పాహి మాం. జగద్గురు శంకరాచార్య భగవానికి, జగద్గురు శ్రీ చంద్రశేఖర భారతీ మహాస్వామికి, జగద్గురు శ్రీ భారతీ తీర్థ మహాస్వామికి, జగద్గురు శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామికి. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ్. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. తత్సద్బ్రహ్మార్పణమస్తు.